హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి కామెంట్ బాక్స్లో. అదేవిధంగా తొలిసారిగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి మే 30 తర్వాత డీఎస్సీ నోటిఫికేషన్ ఉండే ఛాన్స్ ఉంది, అవకాశం అనేది ఉంది. మే 30 తర్వాతే డీఎస్సీ నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు జస్ట్ మీకు మీ ప్రిపరేషన్లో తోడ్పడే విధంగా మన బుక్స్ ఉండడం జరిగింది. ఒక్క నిమిషం వినండి. 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లు లైన్ టు లైన్తో ప్లస్ ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా, ప్రాక్టీస్ బిట్స్తో సహా DSC SGT all contents plus new TRI methods మొత్తం 9 బుక్స్ ప్యాకేజ్ ఆఫర్ 1900. మీ ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కి రావాలంటే 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి వెంటనే మీ అడ్రస్ వాట్సాప్ చేయండి. ఈ బుక్స్ నిజంగా లైన్ టు లైన్ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఉన్నాయా లేవని తెలియడం కోసం 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి. తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక 1 అవర్ తర్వాత గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. దీక్ష పబ్లికేషన్ యొక్క ఈ 172 శాంపుల్ పేజ్ మీకు నచ్చితే బుక్స్ కొనుక్కోవచ్చు. లైన్ టు లైన్ ఉన్నాయో లేవో కూడా ఈ శాంపుల్ పేజెస్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మొన్న టెట్లో కూడా 99% బిట్స్ దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచే వచ్చాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేశాం కాబట్టి. అదేవిధంగా రాబోయే డిఎస్సిలో కూడా మనకి కనీసం 99% బిట్లు వస్తున్నాయని మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. డీఎస్సీ క్వశ్చన్ పేపర్ వచ్చిన మరుసటి రోజే మీకు ప్రూఫ్ కూడా పంపించడం జరుగుతుంది. ప్రతి వాట్సాప్ గ్రూప్లో కూడా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచి కనీసం 99% బిట్లు, మ్యాక్సిమం 100%, కొన్ని సబ్జెక్టులో 100% కూడా రావచ్చు, కొన్ని సబ్జెక్టులో కనీసం 99% అంటే అర్థం చేసుకోండి. రైట్, మరి మనం వీడియోలోకి వెళ్దాం. అసలు మే 30 తర్వాత డీఎస్సీ అనేది ఎందుకంటే ఒక్కసారి చూడండి. మనకి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ బదిలీల చట్టం అనేది మొన్న రిలీజ్ కావడం జరిగింది. మరి ఈ చట్టం ప్రకారమే మనకి బదిలీలు చేస్తున్నారు. మరి ప్రమోషన్స్ కానీ బదిలీలు కానీ ఈ చట్టం ప్రకారమే మనకి జరుగుతుంది. అదేవిధంగా మనకి ఒక్కసారి మే 30 తర్వాత డీఎస్సీ నోటిఫికేషన్ ఎందుకు అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి ఈ పేజీలో లాస్ట్ ఈ పేజీలో మీరు చూస్తున్న ఈరోజు ఈనాడులో ప్రకటించినటువంటి ఈ న్యూస్లో ఈ పేజీలో చివరి పేరా ఒకసారి చూడండి. చివరి పేరా మనకి ఏం చెప్తుందంటే మొదట ప్రధానోపాధ్యాయులకు బదిలీలు చేపడతారంట, తర్వాత స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు అంటే ప్రమోషన్స్ కల్పిస్తారు. స్కూల్ అసిస్టెంట్లు ప్రమోషన్లు కల్పించిన తర్వాత స్కూల్ అసిస్టెంట్లకు బదిలీలు నిర్వహించి ఆ తర్వాత ఎస్జిటీలకు ప్రమోషన్స్ అంటే పదోన్నతులు కల్పిస్తారు. తర్వాత చివరిగా ఎస్జిటీల యొక్క బదిలీలు నిర్వహిస్తారు. ఎస్జిటీలకు ట్రాన్స్ఫర్స్ అనేది ఉంటాయి చివరిలో. మరి ఆ తర్వాత మిగిలే డిఎస్సిలో ఆ తర్వాత మిగిలే ఖాళీలు అంటే ఎస్జిటి, ఇక్కడ మీరు ఇక్కడ ఇదే లాజిక్, ఇక్కడ మీరు క్యాచ్ చేయాల్సిన లాజిక్ ఇదే. చివరిగా ఎస్జిటీలకు బదిలీలు నిర్వహిస్తారు. ఆ తర్వాత మిగిలే ఖాళీలంట డిఎస్సిలో వచ్చే కొత్త వారితో భర్తీ చేసే అవకాశం ఉంది.
బదిలీలను మే 30 లోపు పూర్తి చేయాలని నిర్ణయించారు. కాబట్టి మరి ఈ పాయింట్లో ఒకసారి మనం విశ్లేషిస్తే ఈ చివరి పాయింట్ని చివరగా ఎస్జిటీలకు బదిలీలు నిర్వహిస్తారు. ఓకే, ఆ బదిలీలు అయిన వెంటనే ఖాళీలు మనకి స్పష్టంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయో తెలుస్తాయి. ఏ ఏ స్కూల్స్లో ఖాళీలు ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది మనకి స్పష్టంగా క్లియర్ వేకెన్సీ అనేది తెలుస్తుంది ఈ ట్రాన్స్ఫర్స్ అయిన వెంటనే. మరి మిగిలే ఖాళీలతో డిఎస్సిలో వచ్చే కొత్త వారితో భర్తీ చేస్తారు కాబట్టి అప్పుడే మనకి ఖాళీలు ఎన్ని అనేది స్పష్టంగా తెలుస్తుంది. అప్పుడే మనకి క్లియర్ వేకెన్సీస్ కానీ ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది కానీ క్లియర్గా ఈ ట్రాన్స్ఫర్ అయిన వెంటనే మనకి క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఈ ప్రక్రియ అవ్వడానికి మే 30 వరకు గడువు ఉంది కాబట్టి మే 30 తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ అంటే కొత్తగా మిగిలినటువంటి ఖాళీలతో డిఎస్సి నోటిఫికేషన్ భర్తీ చేస్తారు. అంతేగాని ఇప్పుడే ఊహల్లో ఇన్ని పలానా స్కూల్ పలానా స్కూల్ అని చెప్పేసి ఇక్కడ ఈ ప్రక్రియ అంతా అవ్వకంటే ముందు మనకి వాళ్ళ సీనియర్లకు ఇవ్వాల్సినటువంటి ప్లేస్మెంట్స్ ఇప్పుడు కొత్తగా వచ్చే జూనియర్ అంటే కొత్తగా డిఎస్సి ద్వారా వచ్చే జూనియర్స్కి ఇస్తే మళ్ళీ సీనియర్స్ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా అయిన వెంటనే ఈ సీనియర్స్ అందరూ కూడా ఎక్కడెక్కడ ప్లేస్మెంట్స్ వాళ్ళ ప్లేస్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి సర్దుబాటు జరుగుతుంది. ఆ తర్వాత మిగిలిన కొత్త ఖాళీలతో కొత్త వారికి భర్తీ చేస్తారు. ఇలా చేయకపోతే మళ్ళా సీనియర్ టీచర్స్ అంటే 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సీనియర్స్ అదే ప్లేస్లో ఉన్నటువంటి సీనియర్స్ మళ్ళీ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి కొత్తగా మిగిలిన ఖాళీలతోనే మనకి డిఎస్సి ఇచ్చే అవకాశం ఉన్నట్లు ఈరోజు పేపర్లో ఈనాడు పేపర్లో ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా మే 30 వరకు మీరు మే 30 తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మే 30 అంటే ఎంతకాలమో లేదు, జస్ట్ మరి నెక్స్ట్ మంతే. కాబట్టి మరి ఒక్కసారి మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి, నిరుత్సాహపడకండి. యుద్ధంలో మీరు చదివే పుస్తకాలు కానీ వదిలేస్తే ఒక్కసారి చూడండి, యుద్ధంలో మీరు గెలవాలంటే మీరు చదివే పుస్తకాలే మీ ఆయుధాలు. మీ ఆయుధాలను వదిలేస్తే మీరు యుద్ధంలో గెలవలేరు, యుద్ధంలో ఓడిపోయినట్లే. ముందుగానే మీరు ఓడిపోయినట్లు లెక్క. యుద్ధం చేసి ఓడిపోవడం వేరు, ముందుగా ప్రిపరేషన్ ఆపేసి మీరు ఈ డిఎస్సి మహాసంగ్రామంలో ఓడిపోవడం వేరు. కాబట్టి ప్రయత్నం ఆపకండి, ప్రయత్నం చేయండి, నిరుత్సాహపడకండి. మరింత రెట్టింపు ఉత్సాహంతో మీ యొక్క సిలబస్ మీద మీ యొక్క అసంతృప్తి సిలబస్ మీద చూపించండి. సిలబస్ నిజంగా 100కి 100% మీరు పూర్తి చేస్తున్నారా లేదనేది మీలో ప్రశ్న వేసుకొని మీ యొక్క ప్రయత్నాన్ని ఆపకండి. ఒకవేళ 100కి 100% కానీ పూర్తి చేయకపోతే మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. Right, thank you for all, all the best.